ఇరవై వేల రూపాయలు ఇరవై ఆరు వేల రూపాయలు తక్షణమే అమలు చేయాలి. నశించాలి కేంద్ర రాష్ట్ర కార్మిక వ్యతిరేక విధానాలు. పటిష్టంగా కార్మిక చట్టాలు అమలు చేయాలి. పటిష్టంగా కార్మిక చట్టాలు అమలు చేయాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక రైతుల ఐక్యత. టీం వర్క్లు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. నశించాలి కార్మిక వ్యతిరేక విధానాలు. పటిష్టంగా లేబర్ చట్టాలను అమలు చేయాలి. పటిష్టంగా లేబర్ చట్టాలను అమలు చేయాలి.
నా పేరు పడాల రమణ, ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వివిధ ఫెడరేషన్లు కలిపి ఇవాళ దేశవ్యాప్తంగా నిరసనలు అనేవి పిలిపివ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసేటువంటి పద్ధతుల్లోనూ ఇవాళ పాలన సాగిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా పాలకులు ఎన్నికల సందర్భంలో వాగ్దానాలు వరుసగా కురిపిస్తూ ఉన్నారు. పరిస్థితి చూస్తే మాత్రం మళ్ళీ ఎన్నికలు అయ్యే వరకు కూడా ఈ వాగ్దానాలన్నీ కూడా పక్కన పెడుతున్న పరిస్థితి చూస్తున్నాం. అదే సందర్భంలో ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మరి మూడో దఫా అధికారంలోకి వచ్చిన తర్వాత తాను అనుకున్నటువంటి తన లక్ష్యం అంతా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల సంపద అయినటువంటి కోట్ల ప్రజల ఆస్తులైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు నిర్వీర్యం చేయాలని చెప్పి ఇవాళ కుట్రలు చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే ఇవాళ అంబానీ, ఆదాని, వేదాంత వంటి వారికి లాభ నష్టాలతో సంబంధం లేకుండా పరిశ్రమని మూసేస్తామని చెప్పేటువంటి పద్ధతులు ఇవాళ వారు పాలన సాగిస్తున్నారు. ప్రధానమంత్రి గారు ఈ దేశానికి ప్రజల తరపు ప్రధానమంత్రిగా కాకుండా బెస్ట్ సేల్స్ మ్యాన్గా వీళ్ళు తయారైపోయి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ దేశ సంపద ఆనాడు దోచుకున్నటువంటి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి మనం సాధించుకుంటే ఇవాళ ఈ దేశంలోనూ మన ఓట్లతో ఎన్నికైనటువంటి మన పాలకులే ఇవాళ ఈ దేశ సంపదను కొల్లగొట్టేటువంటి పరిస్థితి మనకు కళ్ళ ముందు కనబడతా ఉంది. ఇద్దరు గుజరాతీలు ఈ దేశాన్ని అమ్మేస్తుంటే మరొక ఇద్దరు గుజరాతీలు ఈ దేశాన్ని అంతా సాపు చుట్టేటువంటి పద్ధతులు ఇవాళ నరేంద్ర మోడీ, అమిత్ షా అమ్ముతా ఉంటే అంబానీ, ఆదాయాలు కొంటా ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ ఈ దేశంలో నెలకొని ఉంది. అందులో భాగంగానే ఇవాళ మన విశాఖపట్నానికే కాకుండా ఆంధ్రప్రదేశ్కి వెన్నెముకైనటువంటి ఇవాళ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఇవాళ అమ్మకం పెట్టేటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఇవాళ ఒక విశాఖ ఉక్కే కాదు, ఇవాళ కనబడిన నల్ల కాదేది ప్రైవేటీకరణ అనహారం అన్నట్టు కనబడిన ప్రతిదీ కూడా ఇవాళ అంబానీ, ఆదాయాలకు వెళ్ళిపోయే పరిస్థితి కనబడుతోంది. ఒక పక్క రైల్వే ప్రైవేటీకరణ అంటున్నారు, మరో పక్క రక్షణ రంగాన్ని ఈ దేశాన్ని కాపాడాల్సిన అవసరమైనటువంటి గుండెకాయలాంటి రక్షణ రంగాన్ని కూడా భాగాలుగా విడదీసి వాళ్ళ ప్రైవేట్ వైపు మళ్లిస్తున్నటువంటి సందర్భం మనకు తెలుసు. ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం అన్ని వ్యవస్థల్ని, భూమి, నీరు, గాలి, వెలుగు అన్నీ కూడా సంస్థని కూడా మొత్తాన్ని సర్వనాశనం చేసే విధంగా నరేంద్ర మోడీ పాలన ముందడుగులు వేస్తున్నటువంటి నేపథ్యంలో భారత కార్మిక వర్గం, రైతాంగం కూడా, ఈ దేశ దేశభక్తులందరూ కూడా ఈ దేశ సంపదను కొల్లగొడుతున్నటువంటి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాటానికి సన్నద్ధమవుతున్నటువంటి సందర్భంలో ఈ ధర్నా జరుగుతూ ఉంది. మరో పక్క ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు చెప్తా ఉన్నారు, లేదా ధరలు అదుపు చేస్తామని చెప్పన్నారు, లేదా ప్ర ప్రభుత్వం ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. అదేవిధంగా కష్టపడేటువంటి కార్మికులందరూ కూడా కనీస వేతనాలు అమలు చేసినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కూడా ఇవన్నీ ఎన్నికల నీటి మాటలుగానే ఉండిపోతున్నాయి తప్ప ఆచరణలో రాలేదనేటువంటిది వాస్తవం. ఇదే సందర్భంలో మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ తెల్లవాడిని తరిమి కొట్టి తెచ్చుకున్న స్వాతంత్రంలో ఇవాళ కార్మిక వర్గం అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితికి వరపడుతున్నాం. అనేక పరిశ్రమల్లో ఇవాళ కనీస వేతనాలు అమలు అనేది నోచుకోలేదు. అదేవిధంగా పిఎఫ్, పిఎస్ అనేటువంటి కనీస చట్టాన్ని కూడా అమలు నోచుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు వెన్నాడి ఏదైతే ప్రభుత్వ స్కీముల్లో పనిచేస్తుంటే ASHA, anganwadi, mid day meals కానీ ఇటువంటి రంగాల్లో one nought eight, one nought four ఇటువంటి రంగాల్లో పనిచేసేటువంటి నిరంతరం పనిచేసేటువంటి రక్షణగా ఆ కార్మికుల రక్షణగా ఉండాల్సిన చట్టాలు కూడా తొంగలో తొక్కి ఇవాళ శ్రమదోపిడికి గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఆ రంగాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్నటువంటి స్కీమ్ వర్కర్లందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి ఇవాళ కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. మరో విధంగా ఇవాళ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ చట్టం ఉంది. ఇవాళ పేరుకైతే చట్టం ఉంది కానీ దాని అమల్లో లోపాలు అనేక లోపాలు ఉన్నాయి. తక్షణమే ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని అమలు చేస్తామని. ఇవాళ తాంబూలు ఇచ్చాం తన్నుకు చావండి అన్నట్టు చైర్మన్ ప్రకటించి ఇప్పుడు కొంచెం బోర్డు ప్రకటించలేదు, ఆ విధి విధానాలు ప్రకటించలేదు. కదా, తక్షణమే ప్రభుత్వం వెంటనే విధి విధానాలు నిర్వహించి వెంటనే ప్రభుత్వం ఆ బోర్డుని అమలు చేయాలని, అలాగే అసంఘటిత రంగంలో ఉన్న హమాలీలకు కానీ, ఆటో కానీ, మోటార్ కార్మికులకు కూడా వీళ్ళందరికీ కూడా ఈ చట్టాలని కార్మిక సంక్షేమ బోర్డుని అమలు చేయాలని చెప్పి ఇవాళ కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తాను. అదేవిధంగా గత ప్రభుత్వంలో తొలగించినటువంటి సాక్షర భారత్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గత ప్రభుత్వం చెప్పింది, అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా చెప్పింది, మీకు మళ్ళీ ఉద్యోగ అవకాశం కల్పిస్తామని చెప్పి చెప్పారు. ఈ రోజు కూడా సాక్షర భారత్ ఉద్యోగుల్ని రోడ్డు మీద ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అటువంటి విద్యావంతుల్ని చదువుకున్నటువంటి పరిస్థితి వాళ్ళందరూ కూడా రోడ్ల పాలు చేసి మరింత నిరుద్యోగాన్ని పెంచేటువంటి ప్రభుత్వ విధానాలు దోహదపడుతుంది. అందులో భాగంగా వాలంటీర్లందరూ కూడా మేము వాలంటీర్లకు అన్యాయం చేయం, మీకు వేతనం తక్కువ ఇచ్చాడు జగన్, మేము వస్తే పదివేలు ఇస్తామని చెప్పి వాలంటీర్లకి ఆశ చూపించారు. ఇవాళ ఎన్నికలు అయిపోయిన తర్వాత వాలంటీర్ని మేము నడపలేమని చెప్పేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే వాళ్ళందరికీ రక్షణ కల్పించి ఉద్యోగాలు కల్పించాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ పోరాటం అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. కేంద్రము, రాష్ట్రము కార్మిక చట్టాలు కానీ అలాగే రైతాంగానికి పండించేటువంటి పంట గిట్టుబాటు ధర కల్పిస్తూ చట్టాలు అమలు చేయాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే మరింత పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతాం, కార్మిక ఖర్చులు కలుపుకోవడం కలుపుకొని ముందుకు వెళ్తామని చెప్పి సందర్భంగా.